Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మీ ముందుకి మొక్కజొన్న వడలు ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసాను. మొక్కజొన్న వడలు చాలా హెల్దీ అండి, చాలా టేస్టీ కూడా, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. సో ఈ మొక్కజొన్న వడలు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంగ్రీడియంట్స్తో నేను రెడీగా ఉన్నాను కిచెన్లో, వచ్చేసేయండి.
ముందుగా మొక్కజొన్న వడలకి నేను ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకున్నానండి. 3 పెద్దవి, కొద్దిగా పెద్దవి తీసుకున్నానండి స్వీట్ కార్న్. ఇలా ఒలిచి పెట్టుకున్నాను. మిక్సీ వేసుకోవడానికి రెడీగా ఉన్నాము. సో నేను మీకు అందుకే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ వేసుకోవటమే. మిక్సీ పట్టుకుని కొద్దిగా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ 3 పెద్దవి తీసుకుని ఒలుచుకుని పక్కన పెట్టుకుని మిక్సీ పట్టుకోవడానికి రెడీగా ఉన్నాయి. సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. ఇందాక చూపించాను కదండి స్వీట్ కార్న్, అదైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి ఎంత వాటర్గా ఉంది కదా. అయినా సరే మనం టేస్ట్ కోసం కూడా మనకి మంచిగా వడలు బాగా రావడానికి కూడా మనం ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే ఒక పావు కప్పు శనగపిండి కలుపుకుంటున్నాం దీనిలో. ఇదిగోండి, పావు కప్పు శనగపిండి, సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు ఒక 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయింది. స్వీట్ కార్న్ మనం మిక్సీ పట్టుకుని వేసుకున్నాం కదా, దానిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, శనగపిండి, బియ్యపిండి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుని ఇట్లా మనం వడలు చేసుకోవడానికి కన్వీనియంట్గా కలుపుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి నేను బాండి పెట్టుకుని ఆయిల్ అనేది పోసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇంకోండి వడలు అనేవి ఇలా చేసుకుంటున్నాం.
సో ఎస్ చూడండి ఇక్కడ ఫ్రై అయిపోయాయి మంచిగా. నేనైతే ఇలా డిష్ పెట్టుకున్నాను, టిష్యూస్ వేసుకుని. ఎక్కడన్నా ఆయిల్ ఏదైనా ఉంటే కనుక మనకి ఇది అబ్జర్వ్ చేసేసుకోవడానికి ఇలా టిష్యూ పెట్టుకున్నాను. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. సో బయట అయితే టేస్ట్ చేయడానికి కార్తికేయ రెడీగా ఉన్నాడు. కార్తికేయకి అయితే వడలని చెప్పలేదు, బోండా అని చెప్పాను నేను. ఇంకో వాయి వేసేసుకుందామా? సో ఇలా టైప్లో చేసుకుని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి.
మాడిపోతాయి, చాలా ఫాస్ట్గా కాలిపోతాయి.
అవునా మమ్మీ? ఓకే,
ఎక్కువ సెగ అవసరం,
చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. సో ఎక్కువ హైలో పెట్టొద్దు అంటుంది మమ్మీ,
మీడియంలోనే ఉంచుకోవాలి.
మీడియంలోనే ఉంచుకొని చేసుకోవాలంటుంది. ఓకే, కొన్ని గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయిపోయాయి. సో తీసుకుంటున్నాను డిష్లోకి. సో వేడి వేడి మొక్కజొన్న వడలు రెడీ అయిపోయాయి. యమ్మీ టేస్టీ టేస్టీ హెల్దీ మొక్కజొన్న వడలు రెడీ అయిపోయాయండి.
ఇదిగోండి tasty tasty yummy yummy healthy మొక్కజొన్న వడలు అనేవి రెడీ అయిపోయాయి.
ఇవి చాలా ఈజీ అండి చేయడం అనేది, చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా కూడా అయిపోద్ది. వర్కింగ్ వాళ్ళు ఎవరైనా సరే పొద్దున్నే హడావిడిగా టిఫిన్ కావాలనుకోండి, ఇది చేసేసుకోవచ్చు. పొద్దున్నే స్కూల్కి పిల్లల్ని పంపించేటప్పుడు స్నాక్స్ బాక్స్లు ఏమైనా పెట్టాలన్నా సరే ఇదైతే బెస్ట్ ఐటమ్. స్నాక్స్ బాక్స్కి అవనివ్వండి, వర్కింగ్ అవర్స్లో ఉండే వాళ్ళకి కానివ్వండి, చాలా బెస్ట్, చాలా ఈజీగా అయిపోతుంది and tasty and healthy snack కూడా. సో మన పిల్లలకి మనం ఇలాంటివన్నీ చేసి పెడుతూ ఉన్నాం అనుకోండి, సో బయట ఫుడ్, బయట జంక్ ఫుడ్ అనేది తగ్గించవచ్చు. జంక్ ఫుడ్ తగ్గించడానికి మనం ఇంట్లో ఇలా tasty tasty different items, healthy items try చేస్తూ ఉండాలి. నేనైతే ట్రై చేస్తున్నాను ఇంట్లో కార్తికేయ కోసం. సో బయటవి తగ్గించడానికి జంక్ ఫుడ్ తగ్గించుకోవాలి కదండి అందరం. సో జంక్ ఫుడ్ తగ్గించుకుని హెల్తీ ఫుడ్ అనేది ఇంట్లో చేసుకుందాము, మనం కూడా హెల్తీగా ఉందాం, మన పిల్లల్ని కూడా హెల్తీగా ఉంచుదాము. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for all, thank you for watching.